అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఓటు వేసేసి వచ్చారు.
అవును.
ఈ వయసులో కూడా ఇంత హుషారుగా వచ్చి ఓటు వేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
I'm damn happy.
Happy.
Very, very happy, thrilled, because I don't want to miss voting. My 81 years old I am, but still I don't want to miss.
అంటే చాలామంది యువత కూడా ఏమేస్తాంలే అని చెప్పేసి జాబ్స్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
వాళ్ళకి చెప్పే ఒకే ఒక మెసేజ్ అంటే ఏమంటారు మీరు?
They should not waste their vote, because if they one vote will also cost, you will some other person will get elected, a good person may be denied about it. So అందుకొరకు వాళ్ళు కూడా వచ్చి వేస్తేనే అప్పుడు a correct person can be elected.
ఎలా ఉంది సార్ లోపల అసలు పరిస్థితి ఎలా ఉందండి?
చెప్పాలనుకుంటే ఎవ్రీ టైం నేను ఎన్నిసార్లు వచ్చి ఓటేసాను కదా, ఈసారి మాత్రం they are doing very very slow and they have appointed their persons, all aged persons.
Aged persons.
ఒక అతనైతే గ్లాసులు లేవు అతనికి, they forgot the glasses and is not able to see the numbers.
Okay.
So they are not able to rectify things. అది సరే చాలు. ఎంతసేపటి నుంచి ఉన్న చూడు లైన్ చూడండి ఎట్లా ఉంది.
చాలా లేట్ అవుతుంది నిజమే.
అదే.
అంటే అట్లీస్ట్ వాటర్ బాటిల్స్ ఏమైనా ఇస్తున్నారా sir?
Nothing, nothing.
Nothing. Okay, thank you, thank you sir, thank you so much, thank you sir.
All the best. Thank you.
చాలామంది ఇప్పటికీ కూడా చాలామంది ఓల్డ్ పర్సన్స్ కూడా ఓటు వేయడానికి వస్తున్నారు. ఎలా చూస్తారు దీన్ని?
మనం చాలా అభినందించవలసింది వాళ్ళందరినీ కూడా. వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని వాళ్ళకి మీరు కృతజ్ఞతలు చెప్పవలసిన పరిస్థితి. చాలా బాగుంది ఈరోజు.
లోపల పరిస్థితి ఎలా ఉంది సార్? ఓటు
లోపల కొద్దిగా స్లోగా జరిగింది, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి ముందరికి నడిపిస్తున్నారు.
అంటే సార్, ఓటు అనేది మన హక్కు. చాలామంది దాన్ని ఉపయోగించుకోవట్లేదు. అంటే 100కు 100% ఓట్ పర్సంటేజ్ రావట్లేదు. లాస్ట్ ఇయర్ కన్నా తక్కువ తక్కువ పడుతుంది కానీ ఓట్స్ వేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటారు సార్?
మీరే అవేర్నెస్ తీసుకురావాలి ఎక్కువ మందిని, లేదంటే ఇంకొక కొద్దిగా టైం పెంచైనా సరే వాళ్ళని తీసుకురావడానికి ట్రై చేయాలి మనం. అలా అలా వదిలేయటం మటుకు కరెక్ట్ కాదు.
యువత కూడా ఏమేస్తాములే ఓటు అని ఇంట్లో కూర్చుంటున్నారు కొంతమంది. ఏం చెప్తారు వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే?
సిస్టంలోనే చేంజ్ తీసుకురావాలి, వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే తీసుకురావాలి. ఓటుకి వెళ్ళకపోవడం అనేది తప్పు అన్నది ఎర్లీ స్కూల్ స్టేజ్లోనే చెప్తే బాగుంటుంది.
మీరే ఓటు వేసేసారా సార్?
వేసాను, తప్పకుండా.
ఒక్కసారి చూపించండి వేలు. ఓటు వేయడానికి వెళ్తున్నారు. చాలామంది ఓల్డ్ పర్సన్స్ కూడా ఓటు వేయడానికి వస్తున్నారు. ఎలా చూస్తారు సార్ ఇది?
సార్, నేను మా ఇద్దరు సీనియర్ సిటిజన్స్ మా పేరెంట్స్ తీసుకొని వచ్చాను. They are already 80 near by. So ఇద్దరిని తీసుకొని వచ్చాను, నేను లైన్లో ఉన్నాను. So it's a responsibility that we need to take care.
చాలామంది నా ఒక్క ఓటే కదా వేయకపోతే ఏమవుతుంది అని ఇంట్లో కూర్చునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు మీ నుంచి మెసేజ్ ఏంటి వాళ్ళకి?
ఏ ఒక్కరైనా ఇంట్లో ఏదైనా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అంటే వాళ్ళు తీసుకోకపోతే పనులు జరుగుతాయా? ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటేనే పనులు జరుగుతాయి. అలానే every single person has to take his responsibility and make it's a duty.
అంటే చాలాసేపు అవుతుంది ఈ లైన్ కూడా స్టార్ట్ అయ్యి. లోపల పరిస్థితి ఎలా ఉంది? బయట ఎలా ఉంది సార్? అసలు సీనియర్ సిటిజన్స్‌కి లైక్ వాటర్ గాని ఏమన్నా అవైలబిలిటీలో ఉన్నాయా ఇక్కడ?
డెఫినెట్లీ. నేను నా ఎక్స్పీరియన్సే చెప్తున్నాను కదా. మా పేరెంట్స్ వచ్చారు, they immediately took from the wheelchair and they have helped a lot.
Okay. Nice.
They are sitting over there, they have completed their voting.
Okay.
And మేము we are waiting because senior citizens already వేస్తున్నారు కాబట్టి మా క్యూ ఉంది.
Okay.
వాళ్ళది అయిపోయిందంటే I think it's easily అయిపోతుంది.
అంటే no issue. No issues here.
I don't see any issues. It's quite comfortable.
Thank you sir. Thank you so much.
Thank you, thank you.
Vote వేశారా మేడం?
వేసాం బాబు.
ఈ వయసులో వీల్ చైర్ మీద ఓటు వేశారు. ఎలా అనిపిస్తుంది?
ఎలా సంతోషంగా ఉంది.
అంటే ఓటు అంత వయసులో కూడా ఇక్కడ దాకొచ్చి ఓటు వేశారు కదా! ఎందుకు?
వెయ్యాలని. వెయ్యాలని.
వెయ్యాలని. మీ వయసు మేడం?
90.
90. 90 సంవత్సరాల్లో కూడా వచ్చి ఓటు వేశారు. ఓటు హక్కు వినియోగించుకున్నారు.
అవును. అవును బాబు.
అంటే మీ పిల్లలు వీళ్ళందరూ కూడా వస్తున్నారు.
ఉన్నారు.
ఓటు వేస్తున్నారు.
కెనడాలో ఉన్నారు.
ఆల్రెడీ వేసేసారు.
కెనడాలో ఉన్నారు.
కెనడాలో ఉన్నారు. ఓకే. అంటే ఒక్క మాటలో చెప్పాలనంటే ఇప్పుడున్న యువతకి కానీ, లేకపోతే ఉన్న ప్రజలకు కానీ ఓటు హక్కు ఎంత ఇంపార్టెంటో ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు మేడం?
ఎంత ఇంపార్టెంట్, దాన్ని ఉపయోగించుకోవటమే important.
Important. Thank you ma'am. Thank you so much.
Thank.
Vote వేయని వాళ్ళ గురించి ఒక మెసేజ్ ఇవ్వాలనంటే ఏమి ఇస్తారు ఓటు హక్కు గురించి?
అందరూ వాళ్ళ ఓటు వెయ్యాలనే కదా!
యాహ్!
అది.
అంటే నా ఒక్క ఓటే కదా! ఏమవుతది వేయకపోతే అనంటే?
అట్లా ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటే వేసేవాళ్ళే ఉండరింకా. అందుకని అందరూ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి.
యూత్‌కి ఓటు మీద అవగాహన రావడానికి ఒక్క మెసేజ్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
అందరూ వచ్చి తొందరగా లేసి వచ్చి, ఈ రోజులో యూత్ కొంచెం లేట్‌గా లేస్తున్నారు గదా! తొందరగా లేసొచ్చి అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలండి.
అంటే నా ఒక్క ఓటే కదా! వేయకపోతే ఏమవుతది అని ఉంటది.
కాదు, అందరం అలా నా ఒక్క ఓటు అనుకుంటే, ప్రతి ఒక్కరు అలా అనుకుంటే కుదరదు కదండీ. అందరూ ఎవరిది వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చి ఓటు వేయాలి.